మానవుల్లో లింగ నిర్ధారణ అనేది ఎలా వస్తుందంటే వంశపారపర్యంగా వచ్చే కారకాలు కూడా ఉండడం వల్ల లింగ నిర్ధారణకి ఉపయోగపడతాయి. అసలు ప్రతి మానవ కణంలో ఇరవై మూడు జతల ఇరవై మూడు జతల అంటే నలభై ఆరు క్రోమోజోములు ఉంటాయి. దాంట్లో ఇరవై రెండు జతల శారీరక క్రోమోజోములు ఉంటాయి, అంటే ఆటోజోమ్స్. ఒక జత లైంగిక క్రోమోజోములు ఉంటాయి, అల్లోజోమ్స్ లేదా సెక్స్ క్రోమోజోమ్స్. అయితే ఇవి ఏమవుతాయి? ఈ సెక్స్ క్రోమోజోముల్లో రెండు రకాలు ఉంటాయి. అదేంటిది? ఒకటి ఎక్స్ కారకము, రెండోది వై. ఈ రెండు క్రోమోజోములు అనేది మానవుని యొక్క లింగ నిర్ధారణకు కారణమవుతాయి. అయితే స్త్రీ సంయోగ బీజంలో స్త్రీ సంయోగ బీజాలలో ఓన్లీ ఎక్స్ఎక్స్ ఎక్స్ఎక్స్ అనే క్రోమోజోములు మాత్రమే ఉంటాయి. ఇవి మాత్రమే ఉంటాయి ఎవరిలో? స్త్రీలు. కానీ పురుషులలో సంయోగ బీజంలో సంయోగ బీజంలో ఏముంటాయి? ఎక్స్ వై ఎక్స్ వై అనే క్రోమోజోములు ఉంటాయి, క్రోమోజోమ్స్. ఇప్పుడు ఎక్స్ క్రోమోజోము why chromosome అంటే రెండు రకాల మాత్రమే లైంగిక క్రోమోజోములు ఉంటాయి. దాంట్లో ఎక్స్ అనేది ఎక్స్ అనే కారకము వై అనే కారకముతో కలవడం వల్ల ఇక్కడ అబ్బాయి పుడతాడు. ఇప్పుడు స్త్రీ యొక్క సంయోగ బీజంలో చూసినట్లయితే స్త్రీ యొక్క అండంలో చూసినట్లయితే మనము స్త్రీ నుంచి అండాలు విడుదలవుతాయి, పురుషుల నుంచి శుక్రకణాలు విడుదలవుతాయి. ఈ యొక్క స్త్రీ యొక్క అండంలో ఎక్స్ఎక్స్ అనే లైంగిక క్రోమోజోమ్ ఉంటుంది, పురుషుని దాంట్లో ఎక్స్వై అనే కారకాలు ఉంటాయి. ఇవి ఏమవుతుందంటే ఈ రెండు స్త్రీ పురుష సంయోగ బీజాలు కలిసినప్పుడు స్త్రీలో నుంచి ఎప్పుడూ ఎక్స్ క్రోమోజోమ్ మాత్రమే వస్తుంది. ఎందుకు? ఎక్స్ఎక్స్ కారకాలు కనుక ఎక్స్ కారకం అనేది వస్తుంది. కానీ పురుషుల యొక్క శుక్రకణాల నుంచి ఎక్స్ రావచ్చు లేదా వై కారకం రావచ్చు. అయితే ఇలా వచ్చినప్పుడు ఈ ఎక్స్ అనే క్రోమో కారకంతో ఎక్స్ కార పురుషు నుంచి వచ్చిన ఎక్స్ కారకం కలిసినట్లయితే ఎక్స్ ఎక్స్ కలిపి ఏమవుతుంది? అమ్మాయి అవుతుంది. నెక్స్ట్ స్త్రీలో నుంచి ఎక్స్ కారకము పురుషుల నుంచి వై కారకం కలిసినట్లయితే అబ్బాయి అవుతుంది. ఇక్కడ ఎక్స్ ఎక్స్ అంటే ఏంటిది? అమ్మాయి అని అర్థం. ఎక్స్ ఎక్స్ అంటే అమ్మాయి అని అర్థం. ఇక్కడ ఎక్స్ వై అంటే అబ్బాయి అని అర్థం. అంటే ఇక్కడ లైంగిక క్రోమోజోముల్లో ఎక్స్ వై కలిసినట్లయితే అబ్బాయి పుడుతుంది. వై అనే కారకం ఎవరి నుంచి వస్తుంది? పురుషుల నుంచి వస్తుంది. ఎక్స్ అనే కారకము స్త్రీలలో నుంచి వస్తుంది. అంటే లింగ నిర్ధారణ చేయడానికి కారణము మగవారే అని చెప్పవచ్చు. ఎందుకంటే స్త్రీలలో ఎక్స్ ఎక్స్ క్రోమోజోములు మాత్రమే ఉంటాయి, కానీ పురుషుల్లో ఎక్స్.